అందరికీ నమస్కారం అండి. నా పేరు నాని, మీరు చూస్తున్నారు Nani Joseph Civil Works Telugu. So friends, ఈరోజు మేమైతే వర్షం పడుతున్నా కానీ స్లాబ్ అయితే వేయటం అయితే జరుగుతుంది. సో కొంతమంది అనుకుంటారు వర్షం పడుతున్నప్పుడు కానీ ఈ స్లాబ్ వేసిన తర్వాత వర్షం వచ్చితే కనుక స్లాబ్ అన్నది కింద లీకేజ్ అయిపోతుందేమో అని ప్రతి ఒక్కరైతే డౌట్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి. సో అటువంటి డౌట్స్ అన్నది ఏం పెట్టుకోకండి. మనం స్లాబ్ అన్నది వేసిన తర్వాత ఒక అరగంట కానీ గంట కానీ వచ్చినా కానీ మనకి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా పైన అన్నది జస్ట్ వాటర్ డ్రాప్స్ అయితే చిన్న చిన్నగా పడతాయి తప్ప స్లాబ్ కరిగిపోయి వెళ్ళిపోవడం కానీ మొత్తం సిమెంట్ కిందకి బయట వెళ్తాం కానీ అటువంటి ఏం జరగదు. ఇప్పుడు ఏంటంటే అందరం మేము యూస్ చేసే సూపర్ గ్రేడ్ సిమెంట్లు కాబట్టి వేసిన 2 గంటలు కానీ గంటలు కానీ మొత్తం స్లాబ్ అయితే స్ట్రాంగ్గా బిగిసిపోతుంది. సిమెంట్ పైన అయితే ఇసుక పొరలాగా లేస్తుంది కానీ ఆ సిమెంట్ కింద దాకా వెళ్ళిపోయి లీకేజ్ అయిపోయేంత అవకాశం అయితే ఉండదు. స్లాబ్ అనేది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు. చాలా మందికి డౌట్ ఉంటుంది. సో మేమైతే ఆల్రెడీ స్లాబ్ అనేది వర్షం పడుతుంది ఇక్కడ ఆల్రెడీ, అయినా కానీ స్లాబ్ అనేది వేస్తున్నాం. చాలా మందికి తెలియదు కాబట్టి తెలిసిన వారికి అయితే ఈ వీడియో స్కిప్ చేసేయండి, తెలియని వారైతే డెఫినెట్గా చూడండి, మీకు ఆల్రెడీ అనుభవం ఉండొచ్చు. సో తర్వాత స్లాబ్ వేసేసిన తర్వాత కూడా వర్షం పడింది ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ మేము స్లాబ్ వేసిన నెక్స్ట్ డే చూపిస్తాను మీకు. ఎక్కడా కూడా మనకి సిమెంట్ అనేది కొట్టుకుపోయి వెళ్ళిపోతాం కానీ ఏం లేదు. స్లాబ్ అనేది జస్ట్ వాటర్ డ్రాప్స్ అయితే ఉంటాయి తప్ప ఈ సిమెంట్ కిందకి లీకేజ్ అయిపోయి స్లాబ్ కారిపోయేటువంటి అవకాశం అయితే ఉండదు. స్లాబ్ అన్నది ఇప్పుడు ఏంటంటే సో కాంక్రీట్ అన్నది వేసిన గంట 2 గంటలు అయితే ఫుల్గా సెట్ అయిపోతుంది, బిగిసిపోతుంది. ఇప్పుడైతే సున్నా సిమెంట్ క్వాలిటీని బట్టి ఇదివరకు మన పూర్వకాలం రోజులు అయితే 24 గంటలు అవుతుంది బిగటానికి. అంతేకాకుండా 21 రోజు అయితే ఫుల్ స్ట్రెంత్ ఉంటుంది అన్నది అంతేం లేదు. మనకి టెక్నాలజీ మారిపోయింది కాబట్టి మనం కూడా మారాలి. సో ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు. సిమెంట్కి కానీ మెటీరియల్స్ కానీ చాలా డిఫరెన్స్ అయితే వచ్చేసింది అప్పటికి ఇప్పటికి. సో ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైతే అనుకుంటారో, చాలా మంది అనుకుంటారు అయ్యో ఈరోజు స్లాబ్ వేస్తున్నారు, వర్షం వచ్చింది కొట్టుకుపోయింది, ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో అనుకుంటారు. అటువంటి ఏం డౌట్స్ ఉండకండి, ఏం పడకండి. స్లాబ్ వర్షంలో కూడా వేసినా పర్వాలేదు. మరీ ఎక్కువగా భారీ ఎత్తు వర్షాలు తుఫాన్లు అయితే కనుక వేయకండి, కానీ నార్మల్గా చిన్న చిన్న చినుకులు పడినప్పుడు కనుక డెఫినెట్గా అయితే వేసుకుని పర్వాలేదు, ప్రాబ్లం అనేది ఏముండదు. సో మేమైతే వేసాం, మీరు చూసారు కదా, ప్రతి డీటెయిల్గా చూపించాను మీకు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది చాలా మందికి అయితే ఈ అపోహ అయితే ఉంటుంది. సో అది ఎవరికైతే తెలియదు వాళ్ళకైతే నేను చెప్తాను, తెలుసుకోవాలంటే కనుక వీడియో స్కిప్ చేసేయండి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మనకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి సివిల్ వర్క్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.